ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించెను గనక ఆయనకి యేసు అను పేరు పెట్టెదు అనెను. ఈ వచనాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే ఆయన పేరులోనే ఆయన ఉద్దేశం ఏమిటన్నది మనకు తెలిసిపోతూ ఉంది. ఆయన ఆలోచన ఏంటన్నది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే యేసు అనే పేరుకి రక్షకుడు అనే అర్థం. మన పాపముల నుంచి విడిపించడానికి, మన బంధకాల నుంచి విడిపించడానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు అనే విషయం మనకు అర్థమవుతూ ఉంది. గొర్రెల రక్తం కానీ మేకల రక్తం కానీ ఒక మనిషిని ఆ పాప బంధకాల నుంచి విడుదల కలుగజేయలేదు. నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రక్తం మాత్రమే మన పాప బంధకాల నుంచి విడుదల కలుగజేస్తుంది అనే విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. క్రిస్మస్ దినాల్లో క్రీస్తుని ఉద్దేశాలు మనం ముందుకు తీసుకెళ్ళినట్లయితే, క్రీస్తు ప్రేమను మనం ముందుకు తీసుకెళ్ళినట్లయితే, క్రీస్తు ఆలోచనలు మనం ముందుకు తీసుకెళ్ళగలిగినట్లయితే గనక ఆయన సంతోషపడతాడు నువ్వు చేసేటువంటి ప్రవర్తనను బట్టి. ఆయన ఆనందపడతాడు నువ్వు చేసేటువంటి ఆలోచనను బట్టి. అంతేగాని క్రీస్తు పుట్టినప్పుడు జరిగేటువంటి ఆ సంఘటనల కంటే కూడా క్రీస్తు ఉద్దేశాలను ప్రజల్లోకి తీసుకెళ్ళినప్పుడే క్రీస్తు ఎంతగానో సంతోషిస్తాడు. కాబట్టి ఆ విధమైనటువంటి క్రీస్తు స్వభావాన్ని మనం అందరం ధరించుకొని ఆ విధంగా జీవించేటువంటి ప్రయత్నం చేద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.